Welcome to lunch hour. This is Satish. Tiruvuru panchayat TDP క్రమశిక్షణ కమిటీకి చేరింది. ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికపూడికి క్రమశిక్షణ కమిటీ నుంచి పిలుపొచ్చింది. ఎమ్మెల్యే కొలికపూడి విచారణకు హాజరు కాగా ఎంపీ చిన్ని సాయంత్రం రానున్నారు. ఈ భేటీలతో తిరువూరు పంచాయతీకి తెరపడనుందా? కొందరు ఎమ్మెల్యేల తీరుపై చంద్రబాబు గుర్రుగా ఉన్నారా? కట్టుతప్పుతున్న నేతల తీరును కట్టడి చేసేదెలా? బాబు మార్క్ ట్రీట్మెంట్ చర్చిద్దాం. ఇవాళ లంచ్ అవర్ డిబేట్లో మనతో పాటు ఉన్నారు విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. రాజేష్ గారు, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణకు మారుపేరు అనేది ఎన్టీ రామారావు సమయం నుంచి కూడా దానికి ఒక బ్రాండ్ ఉంది. అంటే కొంత సిస్టమేటిక్గా ఉంటుంది, క్రమశిక్షణకి మానిటరింగ్ చేసే ఒక కమిటీ ఉంటుంది, వాళ్ళకి శిక్షణా తరగతులు ఉంటాయి, ఎక్కడ ఎలా మాట్లాడాలి, ప్రజలతో ఎట్లా వ్యవహరించాలి, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, అధికారంలో లేనప్పుడు ఎలా ఉండాలి, ఇట్లా చాలా ఫినామినాస్కి చాలామంది మాట్లాడుకుంటుంటారు. ఇప్పటికీ టీడీపీకి క్యాడర్ కొంత బలం, రెండు కొంచెం సంస్థాగతంగా బలంగా ఉండటం, రెండు అదే స్కూల్ నుంచి వచ్చింది కాబట్టి బీఆర్ఎస్లో కూడా కొన్ని విషయాల్లో ఆ తరహా సామీప్యత ఉందని చాలామంది మాట్లాడుకుంటారు. కానీ ఎప్పుడూ లేనిది ఎందుకు ఎమ్మెల్యేలు క్రమశిక్షణ రాహిత్యం ఎక్కువగా పార్టీలో కనిపిస్తోంది? ముఖ్యమంత్రి కూడా ఇంకా మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చాలా స్పష్టంగా బయటికి చెప్పారు. అంటే పార్టీ ఫిలాసఫీ అంటే అర్థం చేసుకోని వాళ్ళకి మేము టికెట్లు ఇచ్చి తప్పు చేశామేమో అన్నాం, అలాంటి వ్యాఖ్య చంద్రబాబు నాయుడు గతంలో ఇప్పుడు మాట్లాడలేదు. నిజంగా పరిస్థితి అంత సీరియస్గా ఉందా?
ముందుగా 10TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
నమస్తే రాజేష్ గారు.
చంద్రబాబు నాయుడు గారు మొన్నటి స్టేట్మెంటు చాలా అర్థవంతమైంది, ఆలోచించాల్సింది. కాకుంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు 1999 ఎన్నికల నాడు తటస్థుల పేరిట ఒక ప్రయోగం చేశారు. రాజకీయాలతో సంబంధం లేని అప్పటికప్పుడు వివిధ రంగాల్లో నిపుణులుగా ఉన్న చాలామందికి తెలుగుదేశం పార్టీ తరఫున ఆ ఎన్నికల్లో పోటీ చేయడానికి అవకాశం కల్పించారు. వాళ్ళు నెగ్గారు. నెగ్గిన వాళ్ళకు కూడా అప్పటి వరకు పార్టీలో ఉన్న సుదీర్ఘకాలంగా పార్టీ రాజకీయాలతో మమేకమవుతూ వస్తున్న పార్టీలో ఉన్న నాయకుల కన్నా కూడా వీళ్ళకి కీలక ప్రాధాన్యత కల్పించారు ఆ రోజున. కానీ 2004 వచ్చే నాటికి సీజన్డ్ పాలిటీషియన్స్ని కాదు అని చెప్పని ఇటువంటి వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల జరిగిన నష్టం ఏంటి అనేది ఆ ఎన్నికల్లో మనం చూసాం.
ఓకే.
ఉదాహరణకి ఖైరతాబాద్లో నాడు ఫార్మర్ డీజీపీగా, ఫార్మర్ సిబిఐ డైరెక్టర్గా పనిచేసిన విజయరామారావు గారిని పీజేఆర్ గారి మీద నెగ్గారు అన్న కారణంతో ఆయనకి మంత్రిగా అవకాశం కల్పిస్తే, ఆ కల్పించిన తర్వాత రోజుల్లో దాని పర్యవసానం తెలుగుదేశం పార్టీలో నుంచి కేసీఆర్ గారు బయటికి వెళ్ళటం, రాష్ట్ర రాజకీయాల్లో వచ్చిన మార్పు చేర్పులు, ఆఖరికి రాష్ట్ర విభజన వరకు దారితీసిన పరిస్థితులు మనం చూసాం.
విజయరామారావు. అవును, ఆ ఒక్క నిర్ణయం.
అంటే కేసీఆర్ గారికి ఇవ్వాల్సిన మంత్రి పదవి కేసీఆర్ గారికి కాకుండా అదే సామాజిక వర్గానికి సంబంధించిన విజయరామారావు గారికి ఇవ్వటం వల్ల విజయరామారావు గారి వల్ల పార్టీకి ఏం అదనపు ప్రయోజనం లేదు.
అవును.
ఆయన పార్టీ సిబిఐ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత వచ్చి పార్టీలో మంత్రిగా ఆయన 5 సంవత్సరాలు హోదా అనుభవించారు తప్ప ఒక్క ఓటు ఆయన పార్టీకి యాడ్ చేయలే. కానీ దాని ఇంపాక్ట్ ఎటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదురైనాయి అనేది గడిచిన 20 సంవత్సరాల చరిత్ర మన కళ్ళ ముందు ఉంచింది.
అవును. అవును.
అటువంటి నేపథ్యంలో తిరిగి మళ్ళీ 2024 ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రయోగాలు చేశారు. కొంతమంది కొత్త ముఖాలకు అవకాశం కల్పించారు. ఇప్పుడున్న శాసనసభ్యుల్లో ఏ పార్టీ నుంచి అయినా సరే 87 మంది తొలిగా అవకాశాలు దక్కించుకున్నారు.
కొత్త మొక్కలు.
ఈ 87 మందిలో తెలుగుదేశం పార్టీతోటి తెలుగుదేశం నుంచి నెగ్గిన 135 మందిలో ఈ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చి కొత్తగా అవకాశాలు దక్కించుకొని మొన్నటి ఎన్నికల్లో నెగ్గిన వాళ్ళల్లో చాలామంది మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న, అంటే సంస్థాగతంగా ఆ పార్టీ నిర్మాణంలో కానీ ఆ పార్టీ కార్యకలాపాల్లో కానీ భాగస్వాములు కాని వాళ్ళు కొంతమంది ఉన్నారు.
రైట్.
అప్పటికప్పుడు ఫ్రెష్గా స్ట్రైట్గా వచ్చేసి వివిధ రంగాల నుంచి ఎన్ఆర్ఐలుగా కొంతమంది, వ్యాపారస్తులుగా కొంతమంది, రాజకీయ వారసులుగా కొంతమంది, ఇలా వచ్చిన వాళ్ళకి నిజమైన కార్యకర్తలతోటి మమేకమయ్యి పార్టీ డే టు డే అఫైర్స్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి పార్టీని బలోపేతం చేస్తూ వాళ్ళు కూడా ప్రజా జీవితంలో బలపడాలి అన్న దానికన్నా కూడా ఒక రకంగా చాలా సునాయాసంగా దక్కిన విజయం ఇదంతా మా వల్లే దక్కింది అన్న భావజాలంలో కొంతమంది ఉన్నారు.
మీరు అన్నట్టు స్ట్రైట్గా వచ్చేసారు, ఇంకా అవును. రైట్.
నూటికి నూరు పాళ్ళు ఇది ప్రజలు కోరుకున్న కార్యకర్తల కృషి వల్ల, పార్టీ నాయకత్వం ఎదుర్కొన్న కష్టాలు, వాళ్ళకి ఎదురైన వాళ్ళు చేసిన పోరాటాలు, వీటన్నిటి ఫలితంగా దక్కిన విజయం తప్ప ఏదో కొద్ది మంది అప్పటికప్పుడు అభ్యర్థిత్వాలు దక్కించుకొని వచ్చిన శాసనసభ్యుల వల్ల దక్కిన విజయం కాదు. ఎందుకంటే ఈ ఎన్నికలకి 6 నెలల ముందు నుంచే మాలాంటి వాళ్ళం పదే పదే చెప్తుండేవాళ్ళం, ఈ రేపు ఎన్నికలలో బీఫామ్ ఎవరికి దక్కితే వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పని.
రైట్.
అలా బీఫామ్ దక్కించుకున్న ఊహించని నియోజకవర్గాల్లో కూడా చాలామంది నెగ్గడం జరిగింది.
ఓకే.
అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితులు పరిణామాలను అర్థం చేసుకొని దానికి తగిన విధంగా వ్యవహరించాల్సిన శాసనసభ్యులు వాళ్ళ వ్యక్తిగత ఇగోల కారణంగానో వాళ్ళ వ్యవహారశైలి కారణంగానో పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడుతున్నది వాస్తవం.
రైట్.
వాళ్ళ వ్యక్తిగత అభీష్టాలని పార్టీ మీద ప్రజా జీవితం మీద రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటప్పుడు పార్టీ పరంగా నాయకత్వ పరంగా పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. ఆ హెచ్చరిస్తున్న దానికి పరాకాష్ఠగానే మన చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధ్యక్షుడిగా సెప్టెంబర్ 1వ తారీఖు వారు పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి 30 సంవత్సరాలు పూర్తయింది. 30 సంవత్సరాలు
ఆ రోజు మనం కూడా మాట్లాడుకున్నాం ఆ రోజు.
ఒక పార్టీకి అధ్యక్షుడిగా 30 సంవత్సరాలు కొనసాగి ఇవాళ మొన్నటి ఎన్నికలలో కొందరికి అభ్యర్థిత్వాలు నేను ఖరారు చేసి తప్పు చేశానన్న అభిప్రాయం ఆయన కలుగుతుంది అని అంటే ఎన్నాళ్ళకి? కేవలం 16 నెలలకి.
చాలా సీరియస్ కామెంట్ అది.
చాలా సీరియస్
అంటే రాజేష్ గారు, కొందరు ఎమ్మెల్యేలు అలా అనుకుంటున్నారా, మా వల్లే పవర్లోకి వచ్చింది, మేము లేకపోతే అసలు ఈ సీట్లు ఓడిపోయేవి అనే, అంటే ఆ మైండ్ సెట్తో ఉన్నారు కొందరు ఎమ్మెల్యేలు.
అంటే వాళ్ళ వ్యవహార శైలి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చాలా నియోజకవర్గాల నుంచి మాకు ఆ ప్రాపర్ ఫీడ్బ్యాక్ ఉంది.
ఓకే.
చాలా నియోజకవర్గాల్లో ఈ కొత్తగా వచ్చిన శాసనసభ్యులకి మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న శ్రేణులకి మధ్య కొంత అంతరం కొనసాగుతూ ఉంది. ఆ కొనసాగుతున్న అంతరాన్ని పూడ్చుకోవడానికి ఈ శాసనసభల వైపు నుంచి జరగాల్సిన ప్రయత్నం చాలా లోపం కనిపిస్తూ ఉంది. 100కి 100 పాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకత్వం కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులకి ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, గతంలో స్పీకర్ గారు కొత్తగా 87 మంది శాసనసభ్యులు ఎంపికయ్యారు కాబట్టి శాసనసభ ప్రొసీడింగ్స్ గురించి వీళ్ళందరికీ శిక్షణా తరగతులు పెట్టాలి, మేము ఆయా రంగ నిపుణులను పిలిపించి ఆ శిక్షణా తరగతులు ఇప్పిస్తామని చెప్పారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున కూడా పార్టీ ఐడియాలజీ గురించి, అన్నిటికన్నా ముఖ్యంగా శాసనసభ్యులుగా ఎన్నికైన వాళ్ళు కార్యకర్తలతో ఎలా ఉండాలి, ప్రజలతోటి ఎలా అందుబాటులో ఉండాలి, అన్నిటికన్నా వ్యక్తిగత అభీష్టాలని పక్కకు పెట్టి త్యాగం చేసే ఉద్దేశంతో ప్రజా జీవితంలోకి వచ్చారు. రాజకీయాల్లోకి రమ్మని చెప్పని వీళ్ళని ఎవరిని బొట్టు పెట్టి పిలవాలా, వాళ్ళకు వాళ్ళు ఇష్టపడి ప్రజా జీవితంలోకి వచ్చారు.
రైట్.
ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు వాళ్ళ వ్యక్తిగత అహాన్ని వాళ్ళ వ్యక్తిగత అభీష్టాలని పక్కకు పెట్టి కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. వాళ్ళు టైం స్పెండ్ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకి మొట్టమొదట వాళ్ళు ఏం చెప్పాలి అనుకుంటున్నారో వినే ఓర్పు ఉండాలి, దాన్ని ఎలా పరిష్కరించాలని అవగాహన పెంచుకోవాలి.
అవును. అవును.
అలా అవగాహన పెంచుకోవడం కోసం అధికారులతోటి సరైన సమన్వయం చేసుకుంటూ ఉండాలి. ఇన్ని కార్యక్రమాలు ఉన్నప్పుడు కొంతమంది శాసనసభ్యుల విషయంలో కొంత లోపం ఎదురవుతోంది.
ఓకే.
శ్రేణుల విషయంలో మీరు మమ్మల్ని చూసి ఓట్లేశారా, మీరు మా కోసం పనిచేశారా, చంద్రబాబు టికెట్ ఇవ్వబట్టి మాకు మీరు పనిచేశారు.
అవును. అంటే మీరు శ్రేణులను కూడా డిగ్రేడ్ చేసే ప్రయత్నం.
అదే సందర్భంలో ఇంకా కొంతమంది శాసనసభ్యులు మీరు అసలు మాకు పనిచేయలేదు, మేము డబ్బు ఖర్చు పెట్టాము, మా డబ్బుకు మమ్మల్ని గెలిపించిందన్న కామెంట్లు కూడా కొంతమంది వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఓకే. చేస్తున్నారు. ఓకే.
అంటే డబ్బు ప్రతి ఎలక్షన్స్లో ఖర్చు పెడతానే ఉన్నారు, డబ్బు అన్ని పార్టీల వాళ్ళు ఖర్చు పెట్టారు, డబ్బు ఈ వీళ్ళొక్కళ్ళే కాదు.
అవును. అది బహిరంగ రహస్యం, అది దాయలేంది అది.
కాబట్టి అక్కడ వీళ్ళు పెట్టిన డబ్బే వీళ్ళకి విజయం దక్కించింది అని చెప్పనే అభిప్రాయం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు అని అంటే 100కి 100 పాళ్ళు ఈ రోజుకి కూడా ఆ దక్కిన విజయాన్ని ఆస్వాదించాల్సిన దగ్గర ఆ విజయాన్ని వీళ్ళ చేజేతులా పాడు చేసుకుంటా ఉన్నారనేది వాస్తవం.
అవును. ఓకే. రైట్. మీరు అన్నట్టు దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా టీడీపీ పైన, భవిష్యత్తు పైన కూడా పడే ఛాన్స్ ఉంది. అయితే మీరు ఇందాక అన్నారు స్పీకర్ అయ్యన్న పాత్రుడి కొత్తగా ఎన్నికైన 87 మంది ఎమ్మెల్యేలకి శిక్షణా తరగతులు అంటే శాసనసభ proceedings, rule book, rule position వీటన్నిటి మీద ఏర్పాటు చేయడానికి సంసిద్ధమయ్యారని.
అంటే తెలుగుదేశం పార్టీలో గతంలో రాజకీయ శిక్షణా తరగతులు ఉండేవి, పొలిటికల్ స్కూల్ అనేవారు దాన్ని. చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు అంటే హోదాతో సంబంధం ఉండదు, ఆ క్లాస్కి హాజరు కావాలి, మొత్తం ఎలా వ్యవహరించాలి, ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాలు ఏంటి, మన పార్టీ స్టాండ్ ఏంటి, మనం ఎలా ఉండాలి అనేది చాలా క్లియర్ కట్గా చెప్పేవారు. ఇప్పటికీ లెఫ్ట్ పార్టీస్లో అది కంటిన్యూ అవుతుంది. కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ కూడా ఆ కల్చర్ ఉంది. అంటే ఇప్పుడు శిక్షణా తరగతులకి మొత్తం గుడ్ పే చెప్పేసింది టీడీపీ. పాత శిక్షణా తరగతుల్లాగా పార్టీ నేతలకి, శాసనసభ్యులకి పార్టీ విధానం పై క్లాసులు ఏమి ఉండటం లేదా?
ఇప్పుడు గతంతో పోల్చి చూసుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఆ శిక్షణా తరగతులు జరగటం లేదనేది వాస్తవం.
ఓకే.
అంటే ఎన్నికల సమయంలో లేదు సోషల్ మీడియా వాళ్ళకి మార్గనిర్దేశనం చేయడానికి కొంతమంది నిపుణులను పిలిపించి ఎలా పోస్టింగ్ చేయాలి, ఏ అంశాల పట్ల స్పందించాలి, ఇటువంటి విషయాల్లో కొంతవరకు శిక్షణ ఇప్పించే ప్రయత్నం జరిగింది.
ఓకే.
కానీ పూర్తి స్థాయిలో పార్టీ ఎన్నికైన శాసనసభ్యులకే కాదు, ఆ రోజుల్లో కార్యకర్తలు కూడా శిక్షణా తరగతులు ఉండేవి.
ఈ ఎన్నికైన వాళ్ళకి, నేతలకి. అవును అవును,
గండిపేటలో నిరంతరం ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉండేది. సీనియర్ నాయకులు కార్యకర్తలకి పార్టీ ఐడియాలజీ గురించి, ప్రజలకు ఎంత చేరువుగా ఉండాలి, ప్రజా సమస్యలను ఎలా రిసీవ్, వాళ్ళ సమస్యలకు ఎలా స్పందించాలి, నాయకులను ఎలా అప్రోచ్ అవ్వాలి, నాయకుల దగ్గర నుంచి ఆ సమస్యలను ఎలా పరిష్కరింపజేయాలి, వీటన్నిటి మీద నిరంతరం శిక్షణా తరగతులు కొనసాగుతూ ఉండేవి.
డీల్ చేయాలి. ఓకే.
అన్నిటికన్నా ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ విషయంలో కూడా చాలా నిరంతరం ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉండేది.
ఓకే.
కానీ ఈ మధ్యకాలంలో అది లోపించింది. అది లోపించటం ఒకటి. రెండోది, ఈ నాయకుల ఎంపిక కూడా కొంత ఇప్పుడు అందరు నాయకులు కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులందరూ ఇలాగ ప్రవర్తిస్తున్నారంటే ప్రవర్తించడంలా కొందరు ప్రవర్తిస్తున్నది వాస్తవం.
కాదు, అందరు కాదు, అదే కొందరు.
అయితే ఇక్కడ ఆ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, ఏ నాయకులైనా సరే, ఎంత పెద్ద నాయకులైనా సరే, తెలుగుదేశం పార్టీలో అసమ్మతి కొత్త కాదు, అసమ్మతి వ్యక్తం చేసి పార్టీ నుంచి దూరం జరగడం కూడా కొత్త కాదు.
ఓకే.
ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ 1983 జనవరి 9 వారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత బగ్గిడి గోపాల్ అని ఆయన మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ నుంచి విభేదించి బయటకు వెళ్ళాడు.
పెట్టిన తర్వాత. ఓకే.
ఆ రోజు నుంచి చాలా పార్టీలో చీలికలు చూసాం.
అవును, చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అవును,
చాలా మంది టవరింగ్ పర్సనాలిటీస్ అనుకున్న నాయకులు పార్టీతో విభేదించి బయటకు వెళ్ళారు.
వెళ్ళిపోయారు. అవును.
అలా విభేదించి బయటకు వెళ్ళిన వాళ్ళల్లో కొద్ది మంది వివిధ పార్టీల్లో ఇప్పటికీ రాజకీయాల్లో కొనసాగుతున్నారు. కానీ చాలా మంది రాజకీయంగా కాలగర్భంలో కలిసిపోయారు.
రైట్, జీవితం లేకుండా అయిపోయింది.
ఒకప్పుడు పలానా ఎమ్మెల్యే ఉండేవాడు అని చెప్పని చెప్పుకోవటమే తప్ప ఇవాళ వాళ్ళు ఎక్కడ ప్రజా జీవితంలో కూడా కంటికి కనపడిన పరిస్థితి.
అవును.
అంటే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ద్వారా మాత్రమే అవకాశం, ఆ గౌరవం, గుర్తింపు, ఆ హోదా దక్కాయి.
అవును.
దాన్ని అర్థం చేసుకోలేకుండా ఆ వ్యక్తిగత తామసంతో ఆ రోజు అవకాశాన్ని కాలదనుకున్న నాయకులు చాలా మంది రాజకీయంగా కనుమరుగయ్యారు. ఇవాళ ఎక్కడ ఏ స్టేజ్లో నిలబడాలి అనుకుంటున్నారు అనేది, ఆ పార్టీతో అనుబంధం కొనసాగించాలనుకుంటున్నారా, ఆ శ్రేణుల గౌరవాన్ని పొందాలనుకుంటున్నారా లేదనేది మొట్టమొదటి నాయకులు కూడా వాళ్ళు కూర్చొని ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
మేము పార్టీ కన్నా సుపీరియర్ అని చెప్పని ఫీల్ అయ్యే ఏ నాయకుడైనా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీలో కార్యకర్త అనేవాడికి పార్టీయే సుప్రీం తప్ప నాయకులకి వ్యక్తిగతంగా ప్రాధాన్యత ఇవ్వరు అనేది పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారితో కూడా విభేదించిన రోజున అవసరమైతే రామారావు గారిని కూడా పక్కకు తప్పించి పార్టీని కాపాడుకున్నారు. అంతేగాని రామారావు గారి వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది అనుకున్న రోజు రామారావు గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి జీహూదురు అనలా.
ఓబే చేయలేదు. అవును.
కాబట్టి అటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ నా వ్యక్తిగత అనుభవం చెప్తా.
చెప్పండి రాజేష్ గారు.
నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగింది.
83
82 మార్చి 29.
మార్చి 20 ఆవిర్భావం.
యాక్చువల్గా 8th class చివరిలోనే ఉన్నా నేను.
ఓకే.
మా 9th క్లాస్లో ఉన్నప్పుడు ఎలక్షన్స్ జరిగినాయి. ఆ ఎలక్షన్ ప్రచారంలో రామారావు గారిని అతి సన్నిహితంగా చూసాం.
ఓకే.
ఆ రోజు నుంచి అలా ఫాలో అవడం అలవాటైంది నాకు కూడా. నేను జూనియర్ ఇంటర్లో ఉన్నప్పుడు నాదెండ్ల భాస్కరరావు గారి ఇన్సిడెంట్ జరిగింది.
ఓకే.
ఆ రోజున జూనియర్ ఇంటర్ విద్యార్థిగా రామారావు గారిని దింపేయటం అన్యాయం అని భావించి నేను క్లాసులు కాలేజీ కూడా ఎగ్గొట్టేసి నేను ఆ ఉద్యమాల్లో తిరుగుతుండేవాడిని.
ఓకే.
ఆ ఏజ్లో లాఠీ దెబ్బ తిన్నా 15 సంవత్సరాల వయసులో నేను.
ఓకే.
అటువంటి నేను
అదే ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం ఏదో జరిగింది కదా.
1995లో 26 సంవత్సరాల వయసులో నేను అప్పటికి గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉండి ఆ రోజు జరిగిన నాయకత్వ మార్పిడిని నేను స్వాగతించా.
ఓకే. ఓకే.
అంటే ఒకనాడు రామారావు గారిని దింపటాన్ని వ్యతిరేకించిన మేము అదే మళ్ళీ తిరిగి రామారావు గారి నుంచి పార్టీ నాయకత్వ మార్పిడి జరిగితే, ముఖ్యమంత్రి పదవి మార్పిడి జరిగితే దాన్ని స్వాగతించాం.
ఓకే.
కారణం ఏంటి అంటే పార్టీయే సుప్రీం అనుకున్నాం కాబట్టి.
Right.
అంటే అటువంటి భావజాలంతో పెరిగిన లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ఆ పార్టీకి అంకితమైన కోట్లాది మంది ఓటర్లు ఇప్పటికీ ఉన్నారు.
రైట్.
అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏదో కొత్తగా కొద్ది రోజుల పాటు ఎమ్మెల్యేలుగా ఉండి మొట్టమొదటిగా ప్రజా జీవితంలోకి వచ్చి మేమే మోర్ దాన్ పార్టీ అని చెప్పని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళకి ఆత్మహత్య సదృశ్యమే.
Right.
ఖచ్చితంగా పార్టీ సిద్ధాంతానికి లోబడే పనిచేయాలి, కార్యకర్తల మనోభీష్టాన్ని గౌరవించే తీరాలి.
Okay.
అలా గౌరవించమనుకున్నప్పుడు బెటర్ ఆ పార్టీ నుంచి నిష్క్రమించి ఎవరి వ్యక్తిగత ఎజెండా వాళ్ళు అమలు చేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన పార్టీలో వాళ్ళు కొనసాగొచ్చు. అంతేగాని ఈ పార్టీలో ఉంటూ ఈ కార్యకర్తల మనోభావాన్ని గౌరవించరు అనుకుంటే రేపు అంటే నిర్మోహమాటంగా కార్యకర్తలు డిజోన్ చేసుకుంటారు.
దెబ్బతిన. అవును. ఓకే.
కార్యకర్తలు డిజోన్ చేసుకున్న తర్వాత ఏ నాయకుడు కార్యకర్తలను తయారు చేయలే. కార్యకర్తలు అవకాశం దక్కించుకొని వచ్చిన నాయకుడిని భుజాన పెట్టుకొని మోసి వాళ్ళు గెలిపించారు.
ఓకే.
ఆ విషయాన్ని విస్మరిస్తే అంతిమంగా రాజకీయంగా వాళ్ళకు వాళ్ళు కనుమరుగవటం ఖాయం.
రాజేష్ గారు, మనం చూసాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి దారితీస్తున్న పరిస్థితుల్లో నేతలు వ్యవహరించిన తీరు, వాళ్ళు మాట్లాడే భాష అనేది కూడా కొంత పబ్లిక్లో బలంగా వెళ్ళింది. మీరు కూడా చాలా బలంగా తీసుకెళ్లారు. ఇప్పుడు టీడీపీకి సంబంధించి కూడా కొన్ని ఇష్యూస్ ఇప్పుడు వస్తున్నాయి. కొందరు ఎమ్మెల్యేలు నోరు జారటము, ఏదైనా మాట్లాడటము, ఏదైనా మనం మాట్లాడొచ్చు అనటం, ప్లస్ మీరు ఇందాక చెప్పిన కొన్ని కారణాలు. అంటే ఇప్పుడు పార్టీ యాక్షన్ ప్లాన్ ఏమై ఉండొచ్చు, చంద్రబాబు వ్యూహం ఏమై ఉండొచ్చు? ఎందుకంటే ఇప్పుడు పార్టీ ఇంపార్టెంట్, కూటమి ఉంది, కూటమిలో భారతీయ జనతా పార్టీ జనసేనతో సత్సంబంధాలు నెరుపుకునే వాతావరణం ఉండాలి, పార్టీ క్యాడరు పోకుండా ఉండాలి, వాళ్ళని సమాధానపరచాలి. అంటే గతంతో పోల్చుకుంటే ఇది బిగ్ టాస్క్ పార్టీ అధినేతకి. మీ అంచనా ఏంటి, ఎట్లా డీల్ చేయొచ్చు అని?
ఇక్కడ మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఈ మధ్య కందుకూరులో లక్ష్మీనాయుడు హత్య జరిగింది.
అవును.
ఆ లక్ష్మీనాయుడు హత్యకు పాల్పడ్డ వ్యక్తి హరిచంద్ర ప్రసాద్. వారి ఇరువురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. వారి ఇరువురు మధ్య ఉన్న వ్యక్తిగత వైషమ్యాల కారణంగా ఒకరు ఇంకొకరిని హత్య చేశారు. అంటే హతుడు హంతకుడు ఇరువురు టీడీపీ కార్యకర్తలు అయ్యి ఉన్నప్పుడు ఆ ఇష్యూని స్థానిక శాసనసభ్యుడు, అతను first time MLA Inturi Nageswararao గారు, ఆయన సమన్వయం చేసుకొని ఈ బాధితుడి పక్షాన తను స్వయంగా వెళ్ళి ఆ ఇంట్లో కూర్చొని వాళ్ళకు అండగా కనుక తను నిలబడి ఉన్నట్టయితే ఇష్యూ చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఆ కుటుంబానికి నష్టపరిహారం ప్రకటించే వరకు ఎందుకు అంత ఫ్లేరప్ అవుద్ది?
ఇద్దరు టీడీపీ. వస్తుంది. అవును.
బయట వ్యక్తులు ఇవాళ కాపు సంఘాల నుంచి దాసరి రాము గారు, వంగవీటి నరేంద్ర గారు, లేదు ఆమంచి స్వాములు గారు లాంటి వాళ్ళు వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి అతని గురించి మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుంది?
అవును. It became issue.
అంటే అక్కడ ఈ సమస్యలని అర్థం చేసుకొని స్పందించాల్సిన స్థాయిలో, స్పందించాల్సిన సమయంలో ఈ అనుభవరాహిత్యం కారణంగా ఎమ్మెల్యేలు స్పందించటంలా దీని ఇంపాక్ట్ అది రాష్ట్ర సమస్యగా మారుతుంది.
అవును.
రాష్ట్ర జాతీయ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఉన్న బిజీ షెడ్యూల్లో దీనికోసం టైం కేటాయించుకొని ఆయన ఇష్యూస్ రిజాల్వ్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఆ విషయంలో ఖచ్చితంగా శాసనసభ్యులకి ఏ సమస్య పట్ల ఎంత వేగంగా స్పందించాలి, ఎవరు స్పందించాలి అనే విషయాన్ని వాళ్ళకి అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ముందున్న టాస్క్, ఎస్ 100కి 100 పాళ్ళు పార్టీకి 30 సంవత్సరాలుగా పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతూ గత 30 సంవత్సరాలుగా 15 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగిన చంద్రబాబు నాయుడు గారికి ఇవాళ పార్టీని మళ్ళీ నెక్స్ట్ జనరేషన్ వరకు క్యారీ చేయగలిగే రీతిలో నాయకత్వాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది.
అవును.
అదే సందర్భంలో కార్యకర్తలకి నాయకత్వానికి మధ్య ఉన్న ఒక ఎమోషనల్ కనెక్టివిటీ, ఇది మా పార్టీ అని చెప్పని ఓన్ చేసుకుంటారు కార్యకర్తలు.
అవును.
కష్ట నష్టాలు ఎదురైనా ఒకవేళ ప్రతిపక్షంలో ఉండి అధికార పార్టీ నుంచి ఒత్తిళ్లు, వేధింపులు, కక్షలు, కార్పణ్యాలు, దాడులు, దౌర్జన్యాలు లాంటివి జరిగినా, వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసే ప్రయత్నం చేసినా, వాళ్ళ వ్యక్తిత్వ హనాలకు పాల్పడ్డా, వాళ్ళ ఆదాయ వనరులను దెబ్బతీసే ప్రయత్నం చేసినా సరే ఆ పార్టీకే కట్టుబడి వాళ్ళ 43 సంవత్సరాలుగా ఆ క్యాడర్ కొనసాగుతుంది అని అంటే అటువంటి క్యాడర్ని కాపాడుకోవాలి.
ప్రాణాల మీదకి తెచ్చుకోవటం.
అదే సందర్భంలో మీరు ప్రస్తావించినట్టుగానే మిత్రపక్షాల మధ్య కోఆర్డినేషన్ గమనించుకుంటే ఇక ఇవాళ జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ ఎన్నికల షెడ్యూల్ ముందు వాళ్ళు కూడా అలయన్స్లో జాయిన్ అయ్యారు. కానీ ఈ రెండు పార్టీల మధ్య 2022 మార్చి 14 పవన్ కళ్యాణ్ గారు ఇప్పటంలో ఎప్పుడైతే ఆయన రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పిన ప్రకటన చేశారు.
అవును. అవును.
ఆ రోజే ఈ రెండు శ్రేణులు కూడా మానసికంగా సిద్ధమైపోయారు.
ఒక సిగ్నల్ పోయింది.
అలా సిద్ధమైన తర్వాత ఇవాళ క్యాడర్ మధ్య చాలా సమన్వయం ఉంది. ఇవాళ ఓటు ట్రాన్స్ఫర్ తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేసే దగ్గర జనసేన వాళ్ళు కానీ, జనసేన అభ్యర్థులు పోటీ చేసిన దగ్గర తెలుగుదేశం వాళ్ళు కానీ చాలా ప్రాపర్గా ట్రాన్స్ఫర్ జరిగింది కాబట్టి ఆ విజయం అలా దక్కింది.
పర్ఫెక్ట్ ఎగ్జిక్యూట్ అయింది. అవును.
అటువంటి దగ్గర వాళ్ళ క్యాడర్లో జనసేనకి తెలుగుదేశం పార్టీకి మధ్య ఎటువంటి సమన్వయం లేదు. ఏదైనా ఒక సమస్యలు సృష్టింపబడితే ఇవాళ వైసీపీ ద్వారా కొంత వాళ్ళు అటువంటి గ్యాప్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
రకరకాల ఇష్యూని ఫ్లేరప్ చేసి ఏ కులాల మధ్య విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేసి అటువంటి గ్యాప్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
అలా ప్రయత్నం చేసినప్పుడు చాలా ఇష్యూస్ లోకల్ ఇష్యూస్, అక్కడ స్థానికంగా ఉండే శాసనసభ్యులు వాళ్లే స్పందించి దాన్ని పరిష్కరించుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి.
అవును.
స్థానికంగా ఏదైనా మీరు అన్నట్టు రెండు పార్టీల మధ్య ఏదైనా విభేదాలు తలెత్తినా దాన్ని వాళ్ళ స్థాయిలో వాళ్లే కనుక దాన్ని పరిష్కరించి ఆ సమన్వయాన్ని కొనసాగిస్తే ఇష్యూ రాష్ట్ర స్థాయి సమస్యగా మారదు.
మీరు అనేది కరెక్ట్. ఎందుకంటే కందుకూరు ఇష్యూ నేపథ్యంలో కొంత టీడీపీ హైకమాండ్ లేటుగా స్పందించింది, కొంత నష్టం జరిగింది అన్నది కొంత టాక్ వచ్చింది.
ఇప్పుడు యాక్చువల్గా ఆ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే కనుక శాసనసభ్యుడు స్పందించుంటే 13 రోజుల తర్వాత వేరే వాళ్ళు అక్కడికి వచ్చి మాట్లాడటానికి ఆస్కారం ఉండేది కాదు.
అవును. రైట్. ఛాన్స్ వాళ్ళకి ఛాన్స్ దక్కేది కాదు.
ఆ ఛాన్స్ ఇచ్చింది అక్కడ లోకల్గా ఉన్న శాసనసభ్యుడు. దాన్ని అతనికి అక్కడ జరిగిన సంఘటన దృష్ట్యా దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలనే అనుభవం లేని పర్యవసానంలో ఖచ్చితంగా ఆ గ్యాప్ అతను క్రియేట్ చేయడంతో ఆ స్పేస్లో వేరే వాళ్ళు చొరబడ్డారు.
ఓకే.
ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఉండాలి. ఆ కుటుంబానికి ఇతనే అండగా నిలబడి ఉన్నట్టయితే ఇవాళ వేరే వాళ్ళు వచ్చి బ్లేమ్ చేయడానికి ఆస్కారం ఎక్కడ ఉండేది అక్కడ?
అవును.
కాబట్టి ఏంటంటే 100కి 100 రూపాయలు ఇటువంటి అనుభవాలు రీత్యానైనా సరే భవిష్యత్తులో ఆ ప్రాపర్ కోఆర్డినేషన్ మెయింటైన్ చేసుకోవాలి.
రైట్.
అదే సందర్భంలో పార్టీ అధినేతగా చంద్రబాబు నాయుడు గారు పార్టీ శ్రేణులకి మరింతగా దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది. గతంతో కంపేర్ చేసినప్పుడు ఇప్పుడు కొత్త జనరేషన్ ఓటర్లు వచ్చారు, కొత్త జనరేషన్ యువత వాళ్ళ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
అవును.
వాళ్ళకి కూడా పార్టీ సిద్ధాంతాన్ని పరిచయం చేయాల్సిన అవసరం ఉంది. పార్టీ ఇవాళ ఇంకొక 40 ఏళ్ల పాటు ఈ ప్రస్థానం కొనసాగించుకోవాల్సిన అవసరం ఏంటి, ఎందుకు ఈ పార్టీని కాపాడుకోవాలనే అవసరాన్ని శ్రేణులకి ఆయనే తెలియజెప్పాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
తానే ప్రతి కార్యకర్త కూడా మాట్లాడలేరు కాబట్టి తన సెకండ్ కేటగిరీ క్యాడర్ అయి ఉన్న జిల్లా స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయిలో ఉన్న శాసనసభ్యులు, పార్టీ ఇన్ఛార్జీలు వాళ్ళందరినీ కూడా వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత
అవును. ఓకే. క్లాసులు చెప్పించటం.
వాళ్ళ వాళ్ళ శ్రేణులని కూడా ఆయనే తర్ఫీదు ఇప్పించుకోవాల్సిన బాధ్యత ఉంది.
రైట్. ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు కేర్ ఆఫ్ అడ్రస్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్. ఇప్పుడు రేపు ఆయన ఎలా దీన్ని ట్యాకిల్ చేస్తారనేది ఇప్పుడు ఇష్యూ. ఎందుకంటే మీరు అన్నట్టుగా కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు. ఎన్టీ రామారావు ఆయన అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు అధ్యక్షుడిగా కంప్లీట్ చేసుకున్న ఈ పరిస్థితుల్లో అప్పుడు పార్టీకి పూర్తిగా కమిటెడ్గా ఉండే నేతలే ఉండేవాళ్ళు. ఏ జిల్లాకి వెళ్ళినా ఎప్పుడు కూడా ఆ ఫ్యామిలీస్ టీడీపీకి ఇప్పటికి వాళ్ళే ఉన్న వాతావరణం శ్రీకాకుళం నుంచి మన చిత్తూరు వరకు చూసుకుంటే. కానీ మీరు ఇందాక అన్నట్టు 87 మందిలో సడన్గా వచ్చిన వాళ్ళు వ్యాపారస్తులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, అవకాశం దక్కించుకున్న వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళని ఇలాంటి సందర్భ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు బట్టి ఇప్పుడు ఎలా డీల్ చేయటం అనేది లోకేష్ ఆయన కూడా ఒక బిగ్ టాస్కే. మీ అంచనా ఏంటి, ఆయన ఎట్లా డీల్ చేయగలరని?
ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు క్రమశిక్షణ సంఘం ముందుకు రాబోతున్న తిరువూరు ఇష్యూ ఉంది.
ఎందుకంటే is the young అవును.
కొలికపూడి శ్రీనివాస్ గారు ఆయన తెలుగుదేశం పార్టీ అంటే అభ్యర్థిత్వం ఖరారవటానికి కొద్ది కాలం ముందే ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయన ప్రజా జీవితంలో ఉన్నారు, ఉద్యమ నేపథ్యం ఉంది.
అవును.
కానీ తెలుగుదేశం పార్టీ తోటి వ్యక్తిగతంగా ఆయనకు అనుబంధం చాలా కొద్ది రోజులే.
కరెక్ట్గా ఎన్నికలకు ముందు.
ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకోవడం జరిగింది, ఆయనకు అవకాశం దక్కింది.
అవును.
అలాగే కేశినేని చిన్ని గారు వాళ్ళ కుటుంబానికి రాజకీయంగా సుదీర్ఘ అంటే అక్కడ రాజకీయాలతో పరిచయం ఉన్నా కూడా ఆయన కూడా క్రియాశీలకంగా తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవడం అనేది ఎన్నికలకు ఒక 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల ముందు నుంచి క్రియాశీలక రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటున్నారు.
ఉన్నా ముందు.
చాలా ఎఫర్ట్ చేశారు, అందులో ఎటువంటి డిస్ప్యూట్ లేదు. కానీ ఇవాళ ఇటువంటి సంక్షోభ పరిస్థితులు తలెత్తినప్పుడు ఒకసారి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి అక్కడ నాలుగు గోడల మధ్య కూర్చొని పరిష్కరించుకోవాల్సిన ఇష్యూస్ని ఇవాళ నాయకుల స్థాయిలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ వాళ్లే ఆ విభేదాల గురించి బహిరంగంగా మీడియాలో మాట్లాడుకుంటూ ఇవాళ మీడియాని అడ్రస్ చేస్తూ అక్కడ ఉన్న తిరువూరులో అదే ఓటర్లు ఎంపీ గారికి ఓటేశారు, ఎమ్మెల్యే గారికి ఓట్లేశారు.
అవును. అవును. అవును.
ఇవాళ ఆ క్యాడర్ మధ్య ఒక రకమైన కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతా ఉంది. ఇవాళ ఎమ్మెల్యే గారి వర్షన్ కరెక్ట్ అనుకోవాలా, ఎంపీ గారి వర్షన్ కరెక్ట్ అనుకోవాలా అని చెప్పని దాంతో స్థానికంగా రెండు గ్రూపులుగా మారిపోతా ఉన్నాయి.
అవును.
ఆ రెండు గ్రూపుల పర్యవసానం రేపు అంతిమంగా ఇంకొక ఎన్నిక నాటికి వచ్చేటప్పటికి పార్టీలో అంతర్గతంగా విభేదాలు తలెత్తి నాయకులు స్థాయిలో పరిష్కరించుకోవాల్సిన ఇష్యూస్ని ఇవాళ రూట్ లెవెల్ వరకు, ఒక గ్రామ బూత్ లెవెల్ వరకు ఆ విభేదాలు కనుక ఇలాగే పెరిగితే మనం 95లో చూసాం, కొంతమంది ఎన్టీ రామారావు గారితో లక్ష్మీపార్వతితో కొంతమంది టీడీపీ క్యాడర్ వెళ్ళారు.
పార్టీకి నష్టం కలుగుతుంది సార్. వెళ్ళారు.
అలా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఎన్టీ రామారావు గారు 96 జనవరి 18 వారు చనిపోయిన తర్వాత గోరంట్ల బుచ్చి చౌదరి గారు, పరిటాల రవి గారు లాంటి వాళ్ళందరూ చాలా మంది మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు.
మళ్ళీ ఇటు వచ్చేసారు.
కానీ దేవినేని నెహ్రూ గారు, ఇంద్రారెడ్డి గారు లాంటి వాళ్ళు అలా దూరంగా ఉండిపోయారు. దాని ఇంపాక్ట్ ఆ నియోజకవర్గాల్లో కొంత ప్రభావం చూపించింది వాస్తవం.
రైట్.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మాకినేని పెదరత్తయ్య గారి, డాక్టర్ మాకినేని పెదరత్తయ్య గారు లాంటి వాళ్ళు ఆ తర్వాత 96 పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆ పార్టీ నుంచి పోటీ చేశారు అక్కడ. అంటే సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో నెగ్గిన నాయకులు వేరే పార్టీ నుంచి పోటీ చేస్తున్నప్పుడు క్యాడర్లో కూడా కన్ఫ్యూజన్ అరైజ్ అవుద్ది.
ముందుగా అవును.
అటువంటి పరిస్థితులకి మా ఆస్కారం లేకుండా ఉండాలి అని అంటే ఇటువంటి ఇష్యూస్ని క్లోజ్డ్ రూమ్లో వాళ్ళకు వాళ్ళు కూర్చొని, అవసరమైతే జిల్లా నాయకత్వము రాష్ట్ర నాయకత్వం సమక్షంలో కూర్చొని ఇష్యూస్ని రిజాల్వ్ చేసుకోవాలి.
ఓకే.
అంతేగాని వీధి పోరాటాల్లాగా వీధికెక్కి సోషల్ మీడియా వేదికగా నేను కరెక్టు నేను కరెక్టు అని చెప్పని వాదోపాదాలు ఆడుకుంటా వాళ్ళు తప్పు వీళ్ళు తప్పు అని చెప్పని ఒకరినొకరు బ్లేమ్ చేసుకుంటా ఉంటే అంతిమంగా పార్టీ ప్రతిష్టను బజారుకి ఈడుస్తూ ఉన్నారు.
ఓకే.
ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ శ్రేణులు దాన్ని రిసీవ్ చేసుకోరు.
ఓకే.
అటువంటి వైఖరి ప్రదర్శించిన నాయకులను ఓన్ కూడా చేసుకోరు. నేను చాలా ఖచ్చితంగా చెప్తా, నేను ఇందాకే చెప్పాను కదా, పార్టీయే సుప్రీం అనుకునే క్యాడర్ టీడీపీ క్యాడర్.
అవును. రైట్.
తాత్కాలికంగా అవసరాలు రీచే ఎన్నికలకు ముందు వచ్చే కొద్దిమంది ఉంటే ఉండుండొచ్చు, వాళ్ళకి పార్టీ సిద్ధాంతంతో సంబంధం లేదు.
రైట్.
వాళ్ళ వల్ల 40 సంవత్సరాలు ఈ పార్టీ కొనసాగటంలా 40 సంవత్సరాలకి ఈ పార్టీని కాపాడుకుంటున్న క్యాడర్ మనోభావాల్ని గుర్తించి గౌరవించి దానికి తదనుగుణంగా నడుచుకుంటే ఆ నాయకులకు కూడా సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉంటుంది.
రైట్. ఓకే.
కాబట్టి ఇక్కడ లోకేష్ గారైనా సరే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని
నేను లోకేష్ గారి ప్రస్తావన ఎందుకు తెచ్చానంటే ఆయన కొన్ని ఇంట్రెస్ట్లు తీసుకున్నారు. ఒకటి ఇన్సూరెన్సు, రెండు టీడీపీ క్యాడరు వాళ్ళ పిల్లలకి స్టడీసు, అప్పటి నుంచి కంటిన్యూ అవుతున్న ఎన్టీఆర్ స్కూల్స్ వాటిని కొంచెం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం, మళ్ళీ అవకాశాలు కల్పించడం, ఇవన్నీ కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నారు పార్టీ పరంగా. ఇది పార్టీకి నష్టం కలిగిస్తున్నదే, నష్టం చేస్తుంది పార్టీ నేతలే. అందుకు ఇప్పుడు ఫ్యూచర్ బండి నడిపించాల్సింది అతను కాబట్టి అతను ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటుందని.
ఈ అనుభవాల రీత్యా ఇప్పుడు ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు నేను అభ్యర్థిత్వాలు ఖరారు చేసి తప్పు చేశానేమోనని చెప్పని పశ్చాత్తాపడతా ఉన్నారో, ఆ పశ్చాత్తాపం వ్యక్తం చేసే పరిస్థితులు పరిణామాలు మరొకసారి జరగకుండా రేపటి రోజున రాబోయే ఎన్నికల నాటికైనా సరే అభ్యర్థుల ఎంపిక విషయంలో కొంచెం ముందస్తుగా కసరత్తు బిగించేసుకొని ఎవరు పార్టీకి లాయల్గా ఉంటారు, పార్టీ సిద్ధాంత బలంతో కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా కార్యకర్తలతోటి మమేకం అవ్వగలిగే వ్యక్తిత్వం ఉన్న నాయకులను మొట్టమొదటి ఎంపిక చేసుకోవడానికి ప్రాధాన్యత ఇవ్వాలి.
రైట్. ఓకే. చేసి రైట్.
ఇంత పెద్ద అనుభవం ఉన్న పార్టీ, ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానం ఉన్న పార్టీ ఆ మాత్రం కసరత్తు చేసుకోలేదని చెప్పని నేను అనుకోను.
రైట్. ఫైనల్గా మరి ఈరోజు తిరువూరు పంచాయతీ తీరుతుందా లేదంటే తిరువూరు తిరునాళ్ళు అన్నట్టుగా కంటిన్యూ అవుతుందా?
అంటే ఇవాళ క్రమశిక్షణా సంఘం దగ్గరకు వచ్చినప్పుడు కనీసం ఇప్పటికైనా సరే నాయకులుగా ఇప్పటి వరకు జరిగిన ఈ అంశాల పట్ల
అంటే ఈ ఎపిసోడ్తో పార్టీ క్యాడర్కి, పార్టీ నేతలకి ఒక గట్టి సిగ్నల్ అయితే పోతుందా ఈరోజు ఈ తిరువూరు పంచాయతీ ఆ నిర్ణయాలపైన?
అదే అంటున్నా, ఇవాళ క్రమశిక్షణా సంఘం ముందు హాజరైన ఇరువురు నాయకులు కూడా వారి వ్యక్తిగత అహానికన్నా కూడా పార్టీ ఇంట్రెస్ట్ని దృష్టిలో పెట్టుకొని, కార్యకర్తల మనోభావాల్ని, నాయకత్వ మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు స్పందిస్తే ఇష్యూ క్లోజ్డ్ రూమ్లో రిజాల్వ్ అవుద్ది.
రైట్. ఓకే.
లేదు వాళ్ళ వ్యక్తిగత ఆహాలకే ప్రాధాన్యత ఇస్తే 100కి 100 పాళ్ళు పార్టీ పరంగా కఠిన చర్యలే ఉంటాయి.
Right.
ఆ కఠిన చర్యలు అనేది మీరు చెప్పినట్టుగా మిగిలిన వాళ్ళకు కూడా ఒక బలమైన సంకేతం ఇచ్చే దిశగానే ఉంటాయి.
Right. Thank you Rajesh గారు. మనం చూస్తున్నాం తెలుగుదేశం పార్టీలో కొందరు కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్న తీరు, నేరుగా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అంటే పార్టీ ఫిలాసఫీ తెలియని వాళ్ళకి టికెట్లు ఇచ్చి తప్పు చేశానంటే బహిరంగంగా వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో తిరువూరు పంచాయతీ అనేది ఒక పెద్ద సమస్యగా మారింది తెలుగుదేశం పార్టీకి, పార్టీ ఇమేజ్కి మారిన నేపథ్యంలో ఈరోజు క్రమశిక్షణ కమిటీ ముందు అటు ఎంపీ కేశినేని నాని, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఇద్దరు హాజరవుతున్నారు. ఖచ్చితంగా ఈరోజు జరిగే దీనికి ఒక పులి స్టాప్ పడుతుంది. అట్ the same time ఈ విధంగా వ్యవహరిస్తున్న నేతలకు కూడా ఒక బలమైన వార్నింగ్, ఒక బలమైన సంకేతం అయితే పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు ఇవ్వబోతున్నారని విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు చెప్తున్నారు. అదే సందర్భంలో గతంలో ఉన్నట్టుగా రాజకీయ శిక్షణ తరగతులు ఈసారి టికెట్లు ఇచ్చే విషయంలో ఎవరు కమిటెడ్గా ఉంటారు, ఎవరు లాయల్గా ఉంటారు, ఎవరు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అన్న ధోరణి ప్రదర్శిస్తారు, ఇలాంటి వాళ్ళకి టికెట్లు ఇచ్చే విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ కీలక నేత నారా లోకేష్ ఆ దిశగానే వెళ్ళబోతున్నారన్న ఒక అంచనాను కూడా రాజేష్ గారు వ్యక్తపరుస్తున్నారు. ఇది తిరువూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీలో కొందరు నేతల తీరు, అధినేత అసంతృప్తిపై 10TV lunch hour debate.